హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. బియ్య పిండితో చకచకామని చేసుకోవచ్చు. ఈ రెసిపీ చేయడానికి టైం కూడా పెద్దగా పట్టదండి. మనకి ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేస్తే డబ్బాడు స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చు. ఇంట్లోనే, బయట కొని తెచ్చుకునే కంటే ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి ముందుగా స్టవ్ మీ స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత పావు కప్పు పావు స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు సాల్ట్ కొంచెం కరుగుతుంది అనగా రుచికి సరిపడా కారం కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. లేదంటే మీరు చిల్లీ ఫ్లేక్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని ఇలా కరివేపాకు పలంగా కాకుండా పీసెస్ కింద కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా సిజర్తో కట్ చేసేసి చిన్న చిన్నగా వేసుకున్నాను. ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఏది మెయిన్ ఇంగ్రీడియంటో ఆ టేస్ట్ తెలియాలి అంటే తక్కువ ఇంగ్రీడియంట్సే వేసుకోవాలి. ఇందులో నేను కొత్తిమీర యాడ్ చేయలేదండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఒకటిన్నర స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మరుగుతుంది అనుకున్నప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసి తలతల మరగనివ్వాలి. బాగా తలతల మరుగుతున్నప్పుడు ఏ కప్పు అయితే ముప్పావు కప్పు వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్య పిండి వేసేసుకోవాలి. ఒక స్పూను శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వేడి మిశ్రమం వాటర్లోనే ఈ బియ్య పిండి శనగపిండి వేసాం కదా కొంచెం, ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎందుకు స్టవ్ ఆఫ్ చేయమన్నానంటే కుక్ అవుతూ ఉంటుంది కదండి, అందువలన మనకి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ వాటర్లో ఉన్న ఇంగ్రీడియంట్ అంతా కూడా బియ్య పిండి అంతా పీల్చుకునే వరకు ఇలాగా నొక్కుకుంటూ పిండి అనేది మనం బాగా కలుపుకోవాలి. పిండి కలిపే విధానంలోనే మనకి గుల్లతనం అనేది వస్తుందండి. ఆల్రెడీ నెయ్యి వేసాం కదా, నెయ్యి నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసారుగా, పిండి అంతా కూడా ఇట్లాగా పీల్చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకొని బాగా గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం వేడిగా ఉంది, ఇప్పుడు కాస్తంత వాటర్ చిలకరించుకుంటూ పిండి మిశ్రమాన్ని అంతటిని దగ్గరగా కలిపేసుకోవాలి. సేమ్ చపాతీ పిండిలా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోకూడదండి, కొంచెం స్మూత్గానే రావాలి. చూసారు కదా, ఇట్లా పిండి అంతా కూడా వాటర్ అబ్జర్వ్ అయిన తర్వాత ఒక స్పూను ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పిండి అంతా కూడా బాగా పట్టేసిందండి వాటర్కి. ఇప్పుడు మనం ఒక స్పూను నూనె యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, నూనె వేసేసాం కదా. ఇప్పుడు పిండి మిశ్రమం అంతా కూడా ఈవెన్గా బాగా నలుపుకుంటూ కలిపేసుకోవాలి, నొక్కుకుంటూ.
పిండి కలిపే విధానంలోనే మనకి గుల్ల అనేది వస్తుందండి. చూడండి, ఇట్లా అలాగని గట్టిగా ఉండకూడదు, స్మూత్ డఫ్లా ఉండాలి. అంటే మనం పూరి పిండి చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలాగా మెత్తగా స్మూత్గా రావాలి. ఇలా వేలుతో ప్రెస్ చేసాము అంటే అట్లా మనకి గొంతులు పడిపోవాలి. అప్పుడే అది స్మూత్గా పిండి మనం కలుపుకున్నట్టు. చూసారా ఎంత స్మూత్గా దిగిపోతుందో, అట్లా ఉండాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మనం పిండిని బాగా మర్దన చేసుకుంటే మనం పక్కకు పెట్టాల్సిన పని లేదండి. చూడండి, ఇట్లా పిండి బాగా కలిపేసుకున్నాక ఈ పిండి మిశ్రమాన్ని మనము రెస్ట్ ఇచ్చే పని లేకుండా వెంటనే చిన్న చిన్న బాల్స్ కింద కలిపేసుకొని ఉండల కింద చుట్టేసుకోవచ్చు. మనం నెక్స్ట్ మనం ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఇట్లాగా చిన్న చిన్న బాల్స్ కింద పిండి మిశ్రమాన్ని అంతటిని చుట్టేసుకోవాలి. సేమ్ చపాతీ చేస్తాం కదా అట్లాగా పిండి మిశ్రమం అంతా ఇలా బాల్స్ కింద చుట్టేసుకొని మనం ఇలా చేస్తున్నప్పుడు కూడా మంచి ఫ్లేవర్ తెలుస్తుందండి. బియ్యము నేతిలో వేగింది కదా అంతా కూడా చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలానే టేస్ట్ అనేది సూపర్ క్రిస్పీగా క్రంచీగా వస్తుంది. ఈ రెసిపీని ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చుకునే స్నాక్స్లో ఏ నూనె వాడుతున్నారో ఏంటో మనకు తెలియదు కదండి. ఇంట్లోనే చాలా సింపుల్గా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు బాల్స్ కింద చిన్న చిన్న ఉండలు తీసుకున్నాక కొంచెం బియ్య పిండి కానీ మైదా పిండి కానీ అప్లై చేసుకుంటూ సేమ్ చపాతీ పిండికి మళ్ళీ ఒత్తుకోవాలి. అలాగే చపాతీ అంత పలచగా కాకుండా కొంచెం థిక్నెస్ ఉండాలి. ఎక్కువ మనము బాగా పలచగా మెదపాల్సిన పని లేదండి. చూడండి, ఇట్లా ఈ సైజు వస్తే సరిపోతుంది మనం తీసుకున్న చపాతీ ఈ పిండి మిశ్రమంకి. ఇలా సైడ్లో ఉన్న ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకుంటూ మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. అది ట్రయాంగిల్ కానీ డా బాక్సులు కానీ, లేదు మనకి సర్కిల్ కావాలి అంటే ఏదైనా బాటిల్ క్యాప్తో కానీ బాక్సెస్ క్యాప్తో కానీ కట్ చేసి తీసేసుకోవచ్చు. మనకి నచ్చినట్టు మనము ఈ కటింగ్ అనేది చేసుకోవచ్చు. నేనైతే ట్రయాంగిల్ షేప్ కట్ చేశాను, కొన్నేమో డైమండ్ షేప్స్ కట్ చేశాను. టూ ఇన్ వన్ కింద మనకి ఏ విధంగా కట్ చేసినా కానీ అది ఫ్రై అయ్యి చాలా క్రిస్పీ క్రంచీగా ఉంటుందండి. అట్లానే ఒక టూ మంత్స్ వరకు మనకు గట్టిగా గాలి పడని బాక్సుల్లో వేసుకున్నామంటే టూ మంత్స్ వరకు బాగుంటుంది కరకరలాడుతూ. అప్పటిదాకా ఎక్కడ ఉంచుతారు, మనం చేసేది ఇంత టేస్టీగా చేస్తే వన్ వీక్లోనే ఖాళీ అయిపోతుంది డబ్బా. అంత టేస్టీ అంత క్రంచీగా ఉంటాయి. పిల్లలకు చక్కగా స్నాక్ కింద మనం లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేసి ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద కడాయిలో ఆయిల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేగిందా లేదా చిన్న ముక్క వేస్తే మనకి ఇలా బబుల్స్ కింద రావాలి. ఆయిల్ వేగిపోయింది కదండి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ అన్నిటినీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకున్న ఇబ్బంది ఏం లేదండి. కాస్త ఫ్రై అయ్యే కొద్దీ అన్నీ కూడా ఒకటికొకటి వచ్చేస్తాయి. ఇట్లా చిప్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. బియ్యపిండితో మనం చేసే ఈ చిప్స్ చాలా క్రంచీగా కరకరలాడుతూ బాగుంటాయండి. ఇందులో నువ్వుపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను నువ్వుపప్పు యాడ్ చేయలేదు.
మనం ఏ ఫ్లేవర్తో చేస్తామో వాటితోనే చేస్తే మనకు ఆ టేస్ట్ అనేది బాగా ఇనుమడిస్తుంది. ఇంక వేరే రకరకాలుగా వేసామనుకోండి టేస్ట్ కొంచెం డైవర్ట్ అవుతుంది. ఇట్లా గోల్డెన్ క్రిస్పీగా వచ్చిన తర్వాత కడాయిలోకి తీసేసుకోవాలి. రిమైనింగ్ పీసెస్ కట్ చేసుకున్నాం కదా, వాటన్నిటిని కూడా వేసేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్ కదా. పిండి కలుపుకొని చపాతీలాగా చేసుకోవడం, పీసెస్ కింద కట్ చేసేసి డీప్ ఫ్రై చేసుకోవడం అంతేగా. మీరు కూడా ట్రై చేసేయండి. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీ పిల్లలకి ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. మీకేం కామెంట్స్ వచ్చాయో కూడా కామెంట్ చేయండి. Thank you for watching అండి. చాలామంది నా రెసిపీస్ ట్రై చేస్తున్నామని పెడుతున్నారు, చాలా thank you అండి. అట్లానే మీకు కుదిరిన రెసిపీ ఎలా వచ్చింది, మీ వాళ్ళు ఏమన్నారన్నది కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకేం కామెంట్స్ ఇచ్చారన్నది కూడా నాకు కామెంట్ సెషన్లో పోస్ట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో ఫార్వర్డ్ అవుతుంది. Thank you for your support. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వారైతే please subscribe my channel. Thank you.